శ్రీ నల్ల బసవలింగ సత్ర అభివృద్ధికి నూతన కార్యవర్గం కృషి చేయాలని APSRTC Vijayawada zonal chairman, Eluru Janasena incharge Reddy Appalanaidu పేర్కొన్నారు. ఏలూరు నగరం శనివారపేటలో ఉన్న నల్ల బసవలింగ సత్ర దేవస్థానం పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు హాజరయ్యారు. తొలుత రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ ఈవో ఎం రాధ, ఏలూరు తనిఖీదారుడు చల్లా బాబునాయుడు నూతన పాలక మండలితో ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్గా దోనేపూడి లోవరాజు, డైరెక్టర్లుగా సిరాపు సత్యనారాయణ, దేవరపల్లి రత్నబాబు, తాడివలస పవన్ కుమార్, జువ్వలగుంట తులసి, కొచ్చెర్ల దుర్గా, పిల్ల వెంకటలక్ష్మి భవానీ, కిల్లి సత్యవతి, నాగవెంకట సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ దోనేపూడి లవరాజుకి, ఇతర కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు వీరంకి పండు, దెందులూరు నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి గుమ్మడి చైతన్య, 24వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి కడియాల విజయలక్ష్మి, 26వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి చేకూరి గణేష్, ఎస్సీ నాయకులు లంకపల్లి మాణిక్యాలరావు, స్థానిక కూటమి నాయకులు వేమూరి శ్రీధర్ బాబు, కావూరి వాణిశ్రీ, గుదే నాగమణి, పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడే చెప్పారు, ఎందుకంటే ఇక్కడ ఈ దేవస్థానం చాలా పురాణ దేవస్థానం, దీనికి చాలా చరిత్ర ఉంది. ఈ యొక్క దేవస్థానం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా ఎక్కడైనా కానీ ఒక దేవస్థానం డెవలప్ అవ్వాలన్నా, ఒక విద్యాలయం ఏదైనా స్కూల్స్ డెవలప్ అవ్వాలన్నా అక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దల యొక్క సహకారం లేనిదే ఏది కూడా అది ఇంప్లిమెంట్ కాదు. ఇప్పుడే చెప్పారు, ఎందుకంటే మరి కట్టా సుబ్బారావు తోటలో ఉన్నటువంటి పెద్దలందరూ దాంట్లో ప్రధాన భూమికి పోసినటువంటి శ్రీధర్ బాబు గారు వారి యొక్క సారథ్యంలో ఈ యొక్క దేవస్థానం చాలా అభివృద్ధి చెందింది. దాన్ని మరుగున పడినటువంటి ఈ దేవస్థానాన్ని స్థానికంగా ఉన్నటువంటి వారే దీన్ని పరిరక్షించుకున్నారు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఈ దేవస్థానం ఈ సత్రం ఉందనేటటువంటి విషయం మాలాంటి వాళ్ళకి తెలియదు. మరి ఇట్లా ఉంది అనగానే అది మాకు కేటాయించండి, మా లోవరాజు వాళ్ళు ఉన్నారని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు చెప్పంగానే ఈ యొక్క పూర్తి స్థాయి కమిటీని చైర్మన్తో సహా డైరెక్టర్స్ అందరినీ కూడా కేటాయించి జనసేన పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, మన శాసనసభ్యులకు మనకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి లోవరాజు గారికి, అదేవిధంగా వారి సహచరులైనటువంటి డైరెక్టర్స్కి, బోర్డు మెంబర్స్ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.